మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లను పెంచాలి అని చెప్పేసి ఆగస్టు పదమూడవ తేదీన పెన్షన్దారులతోటి మహాగర్జన సభను నిర్వహించడం జరుగుతుంది అని చెప్పేసి గౌరవనీయులైనటువంటి కృష్ణమాదిగ గారు అనౌన్స్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ ఆగస్టు పదమూడవ తేదీన జరిగే మహాగర్జనను విజయవంతం చేయాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో సన్నాహక సభలను ఆయన ఆధ్వర్యంలో నిర్వహించడం అనేది జరుగుతుంది. నిన్న కరీంనగర్ ఉమ్మడి జిల్లాల్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి మరియు పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఇక్కడ సన్నాహక సభను నిర్వహించడం అనేది జరిగింది. దానికి ముఖ్య అతిథిగా కృష్ణమాదిగ గారు హాజరయ్యి ప్రసంగించడం అనేది జరిగింది. ఆయన ప్రసంగంలోని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను ఈ వీడియో ద్వారా మీకు అందించడం అనేది జరుగుతుంది. ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు తాము అధికారంలోకి రావడానికి రెండు రాష్ట్రాల్లో కూడా ఆసరా పెన్షన్లను పెంచుతామని చెప్పేసి హామీ ఇవ్వడం అనేది జరిగింది. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇక్కడ దివ్యాంగుల పెన్షన్ను ఆరు వేల రూపాయలకు పెంచుతామని, వృద్ధుల, వితంతువుల, ఒంటరి మహిళల, గీత కార్మికుల, చేనేత కార్మికుల ఈ విధంగా అదర్ కేటగిరీల వారి పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చి రెండు రాష్ట్రాల్లో కూడా కొత్త ప్రభుత్వాలు అధికారంలోకి రావడం అనేది జరిగింది అని. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వము ఇక్కడ పెన్షన్లు పెంచుతామన్న హామీని నిలబెట్టుకోవడం జరిగిందని, ఈ హామీని నిలబెట్టుకోవడంతో పాటు ఇక్కడ పెన్షన్లు పెంచే సందర్భంలో ఇక్కడ మూడు నెలలకు సంబంధించినటువంటి బకాయిలను కూడా విడుదల చేయడం జరిగింది అని చెప్పేసి ఆయన గుర్తు చేయడం అనేది జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏపీ ప్రభుత్వానికంటే ఎనిమిది నెలల ముందు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి పెన్షన్ల పెంపు హామీని ఇంతవరకు ఎందుకు నిలబెట్టుకోవడం లేదు అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆయన నిలదీయడం అనేది జరిగింది. ఇప్పటికైనా కానీ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, దీనితో పాటుగా ఇక్కడ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ పద్దెనిమిది నెలలు అవుతుంది. పద్దెనిమిది నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ బకాయిలను కూడా రిలీజ్ చేసి ఈ పెన్షన్లను పెంచాలి అని చెప్పేసి ఆయన డిమాండ్ చేయడం అనేది జరిగింది. దీనితో పాటుగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ టోటల్ డిజబిలిటీ కలిగినటువంటి వాళ్ళకి, పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి ఇక్కడ పదిహేను వేల రూపాయలను నెలవారీగా ఆ ప్రభుత్వం అందజేస్తుంది అని చెప్పేసి, అదే మాదిరిగా తెలంగాణ రాష్ట్రంలో కూడా పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి పదిహేను వేల రూపాయలు నెలవారీగా అందించాలి అని చెప్పేసి ఆయన డిమాండ్ చేయడం అనేది జరిగింది. పెన్షన్లు పెంచలేని అసమర్థ ప్రభుత్వం ఇది అని, దీనికి నేతృత్వం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి ఆయన డిమాండ్ కూడా చేయడం అనేది జరిగింది. ఇక్కడ పెన్షన్ల పెంపుదల కోసము ఆగస్టు పదమూడవ తేదీన లక్షల మంది పెన్షన్దారులతోటి హైదరాబాద్ నగరాన్ని దిగ్బంధిస్తాము అని చెప్పేసి మహాగర్జనను నిర్వహించి ప్రభుత్వానికి కనువిప్పు కలిగించేలాగా ఈ మహాగర్జన ఉంటుంది అని చెప్పేసి ఆయన అనడం అనేది జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, ఆగస్టు పదమూడవ తేదీన పెన్షన్ల పెంపు కోసము హైదరాబాద్లో జరిగేటువంటి పెన్షన్దారుల మహాగర్జన సభను ఇక్కడ వికలాంగులు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, గీత కార్మికులు కానివ్వండి, చేనేత కార్మికులు కానివ్వండి, ఎయిడ్స్ బాధితులు కానివ్వండి, ఈ విధంగా పదకొండు రకాల పెన్షన్దారులందరూ కూడా ఈ మహాగర్జన సభకు అటెండ్ అయ్యి మన పెన్షన్లు పెరిగే విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి Antharnetra ఛానల్ ద్వారా మీకు విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఈ పెన్షన్ల పోరాట పెన్షన్ల పెంపు పోరాటానికి సంబంధించి కృష్ణమాదిగ గారి నుంచి కానివ్వండి లేదా ఇతరుల నుంచి కానివ్వండి, ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.